అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్లోకైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, నైట్ డిన్నర్లోకైనా చాలా టేస్టీగా ఉండే ఓట్స్తో ఈ రెసిపీని తయారు చేద్దాం. ఇదైతే అసలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఓట్స్, రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో మిల్ మేకర్లు వేసి దీనిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిల్ మేకర్లు వేసాం కాబట్టి కొంచెం బరకగానే వస్తుంది ఈ పొడి. ఈ మాత్రం పొడైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిని పక్కన పెట్టేద్దాం. మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్, అలానే సన్నగా నిలువుగా కట్ చేసుకున్న పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపామంటే ఉల్లిగడ్డలు అనేవి విడివిడిగా అవుతాయి. ఇలా అయిన తరువాత మన రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసి క్యాబేజ్ ఉల్లిగడ్డలో నుంచి నీళ్లు ఊరే వరకు పిసుకుతూ కలుపుకోవాలి. మనం ఈ పిండి కలపడానికి వేరే నీళ్ళేమీ వాడాల్సిన అవసరం లేదు. క్యాబేజ్ ఉల్లిగడ్డ నుంచి ఊరే నీళ్ళే సరిపోతాయి. మనం ఉప్పేసి కలుపుతున్నాం కాబట్టి ఇవి త్వరగానే సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా అయిన తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ వడలకైతే ఈ పొడే సూపర్ టేస్ట్. మనం మిల్ మేకర్, ఓట్స్, ధనియాలు అన్నీ మసాలాలా ప్రిపేర్ చేసాం కాబట్టి అసలు ఈ పొడి వేసి చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇంకొకసారి బాగా ఇదంతా కలిసేలాగా కలిపేద్దాం. మనం కలిపిన పిండి అనేది ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నా. ఈ బియ్యం పిండికి బదులుగా ఇంట్లో శనగపిండున్నా, గోధుమ పిండున్నా, మైదా పిండున్నా ఏదున్నా వేయొచ్చు. పిండి వేసి ఇదంతా చక్కగా ముద్దయ్యేలా కలుపుకోవాలి. గట్టిగా ఉంది అనిపిస్తే ఒక్క చుక్క నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నాకైతే నీళ్ళేమీ పట్టలేదు, ఉల్లిగడ్డ క్యాబేజ్ నుంచి ఊరిన నీళ్ళే సరిపోయినాయి. పిండంతా ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు ఒక స్పూను, రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనా, ఒక రెండు స్పూన్ల పెరుగు, కొంచెం నీళ్లు, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ చట్నీ పోపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అన్ని పచ్చివి వేసినా కానీ చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి. మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని మన వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి నూనె కానీ నీళ్లు కానీ రాసుకొని చక్కగా వడల షేప్లో ఒత్తుకోవాలి. ఈ షేప్ అనే కాదు, చిన్నపిల్లలైతే రౌండ్ బాల్స్లా ఉంటే ఇష్టంగా తింటారు కదా, అలా బాల్స్లా చేసైనా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత గ్యాస్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఈ వడలు వేసి రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీని కొత్తగా టేస్టీగా హెల్తీగా తయారు చేస్తున్నాం. చూసారు కదా, మనం వేసిన వడలు అనేవి చక్కగా కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని పక్కకి తీసేద్దాం. వీటిని పక్కకి ప్లేట్లోకి తీసేసి ఇప్పుడైతే రెండో వాయి వేద్దాం. మనం ఈ వడలు మిల్ మేకర్ ఓట్స్ చక్కగా మసాలా ప్రిపేర్ చేసి చేసాం కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. వేగడానికి కొంచెం టైం పడుతుంది. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించామంటే లోపలి సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి పిల్లలకి ఇలా చేసి సాస్తో ఇచ్చామంటే చక్కగా తినేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.